దీపావళి సందర్భంగా అందరు మహిళలు కూడా దీపావళికి నోములు నోస్తూ ఉంటారు అయితే ఆ దీపావళికి నోములు నోసే సందర్భంగా ఏవైతే విగ్రహాలు ఉంటాయో మట్టి విగ్రహాలని ఇంటికి తీసుకెళ్లి పూజ చేస్తూ ఉంటారు అయితే ఆ విగ్రహాలకు సంబంధించి మనం ఏదైతే ఎర్రగడ్డలో ఆ విగ్రహాలు అమ్మకాలని జరుపుతూ ఉంటారు ఇప్పుడు ఆ స్టోర్లో ఉన్నాము దీపావళికి మట్టి చిప్పలు అటు విగ్రహాలు అమ్ముతున్నారు కదా ఈసారి లాభాలు ఎలాగున్నాయి లాభాలు రేట్లు ఎక్కువ ఉన్నాయి వానలు పడ్డాయి కదా దానిలో ఎండకు వానకు ఇది ఎండ లేదు దీనికి రేట్లు ఎక్కువ ఉన్నాయి పోయిన సంవత్సరంతో కూడా ఎక్కువ ఉంది ఈ సంవత్సరం అప్పుడు మాకు రెండు రూపాయలు రెండున్నర పడుతుంది ఇప్పుడు మూడున్నర అట్లా పడుతుంది అంటే కూడా వచ్చి పలిగిపోతున్నాయి మాకు ఎక్కువ అట్లా లాభం లేవు అంటే వీటిని మీరే తయారు చేస్తారా లేకపోతే కొనుక్కోవచ్చు కొనుక్ోస్తాం ఈ మన మట్టి కుండలు అవి చేస్తారు కదా చెన్నైతోని చెన్నై కూడా మాల వస్తాయి ఇవన్నీ చెన్నై విగ్రహాల విగ్రహాల మట్టికి వేరే దగ్గర తెప్పిస్తారు చిప్పలు కూడా అక్కడి నుంచే తెప్పిస్తారా ఇక్కడేమో తయారు కాదు అక్కడికి వెళ్ళి వస్తాయి మన ఇక్కడ కూడా దొరుకుతాయి కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయి ఇలా రేట్ మాకు గిరాకు మాకు గిరాకు ఎంత అడుగుతుంది ఆడేమో రేట్ ఎక్కువ ఉన్నాయి అది అంటే ఈసారి లాభాలు అనేవి చాలా తక్కువ ఉన్నాయి అప్పుడు తక్కువ ఉంది అంత మాకు లాభం మొత్తలేవు చాలా తక్కువ వస్తుంది ఆడ రేట్ ఎక్కువ ఉంది ఇలా రేట్ తక్కువ అడుగుతుంది దాని ఇట్లా వాన పడినాయి కదా దానికి ఇది చాలా తక్కువ వచ్చింది మాల్ తక్కువ వచ్చింది ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహాలన్నీ కూడా ఆ నోములకి ఉపయోగించే విగ్రహాలే అమ్మవారి విగ్రహాలు కావచ్చు అటు దేవుడి విగ్రహాలు కావచ్చు చిన్న చిన్న బొమ్మల్ని కూడా అమ్ముతూ ఉంటారు అయితే ఈ స్టోర్ ఏదైతే ఉందో ఇది దీంట్లో ఉన్నటువంటి అమ్మ ఏదైతే విగ్రహాలు ఉంటాయో వాటిని కూడా మట్టి విగ్రహాలుగా తయారు చేసి అటు మట్టి చిప్పలు కావచ్చు మనం దీపావళి సందర్భంగా ఏవైతే మట్టి చిప్పలను దీపావళికి ఏర్పాటు చేసుకుంటామో ఆ మట్టి చిప్పలను కూడా మనం ఇక్కడ చూస్తున్నాం మట్టి చిప్పలను ఇప్పటి వరకు కూడా మనం దీపావళి సందర్భంగా అన్ని చోట్ల మట్టి చిప్పలను చూస్తుంటాం కానీ ఏవైతే ఎర్రగడ్డ ఇక్కడ స్టోర్లలో ఉంటాయో నోములకి నోచేటువంటి విగ్రహ ఏర్పాటు చేసేటువంటి విగ్రహాలు కావచ్చు అటు చిన్న చిన్న అమ్మవారి విగ్రహాలు వినాయకుడి విగ్రహాలు ప్రత్యేకంగా ఉంటాయి వాటిని అలంకరణ తయారు చేయడం కూడా చాలా అందంగా తయారు చేస్తారు అలాగే కాకుండా మనము నోముల్లో పెట్టేటువంటి ఏవైతే చిన్న చిన్న కుండలు కావచ్చు వాటిని కూడా చాలా అందంగా తీర్చిదిద్దు ఉంటారు మనం ఇళ్ళకు కావాల్సినటువంటి ఏవైతే ఇవి గుమ్మానికి తగిలించుకునేటువంటి వస్తువులను కూడా వీళ్ళు మట్టితోనే తయారు చేస్తూ ఉంటారు ప్రత్యేకంగా దీపావళికి మనం ఇళ్లల్లో నోచుకునే నోములు ఏవైతే ఉంటాయో వాటికి కూడా ప్రత్యేకంగా మట్టి బొమ్మలనే ఏర్పాటు చేస్తూ ఉంటారు ఇవి ఏవైతే ఈసారి అమ్మకాలు కూడా ఎలా ఉన్నాయి దాదాపు ఇక్కడ ఏర్పాటు చేసిన వంటి విగ్రహాలు కూడా చాలా వరకు అమ్మకాలు అనేవి జరిగాయనైతే చెప్తున్నారు స్టోర్ వాళ్ళు అయితే ఇప్పటి వరకు కూడా మనం ప్లాస్టిక్ మయంతో అన్ని పండగలను జరుపుకుంటూ ఉంటాము ఇదివరకటి ఇదివరకటి కన్నా మట్టి చిప్పలు ఏవైతే ఉంటాయో వాటిల్లో దీపాలను ప్రత్యేకంగా వెలిగిస్తూ ఉంటారు కానీ ఇప్పుడు మొత్తం ప్లాస్టిక్ మయం అవ్వడంతో కూడా అక్కడక్కడ మనం ఇలాంటివి చూడడం ప్రత్యేకంగా ఉంటుంది ఎందుకంటే మట్టి చిప్పలతో దీపాలు వెలిగించుకోవడము ప్రత్యేకంగా దీపా ని సెలబ్రేట్ చేసుకోవడం అనేది దాదాపు కనుమరుగైపోయే సమయంలో ఇలాంటి చిప్పలు అనేవి దీపావళికి ప్రత్యేకంగా మనం దేవుడి ముందు దీపం వెలిగించాలన్నా అటు గుడిలోనూ దీపాధారణ చేయాలి అన్నా సరే మట్టి చిప్పలను ప్రత్యేకంగా తీసుకెళ్తూ ఉంటారు కానీ ఇవి ఈ రోజులలో మట్టి చిప్పలపై చాలామంది అంతగా ఇంట్రెస్ట్ చూపకపోవడము వాటి వాటి తయారు చేసిన ఖర్చు ఎక్కువైనప్పటికీ వాటిని అమ్మేవారికి ఎలాంటి లాభాలు లేకపోవడం అయితే చూస్తున్నాం అయితే ఇప్పటి వరకు కూడా ఏవైతే ఈసారి దీపావళికి ముందుగానే మార్కెట్లోకి మట్టి చిప్పలు కావచ్చు అమ్మగా అమ్మవారి విగ్రహాలు కావచ్చు అటు ఏవైతే నోములలో చాలాని విగ్రహాలను కొనక్కెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు మహిళలు ప్రత్యేకంగా దీపావళికి నోము నోచేటటువంటి నోములు ఏవైతే ఉంటాయో దాంట్లో ప్రత్యేకంగా శివుడికి ఆరాధిస్తూ ఏవైతే పార్వతి చేసినటువంటి పూజలు ఉన్నాయో వాటిని కూడా వాళ్ళ కుటుంబీకులంతా కూడా సురక్షితంగా ఉండాలని ఇలాంటి విగ్రహాలు ఇప్పుడు మనం చూస్తున్నాం ఏదైతే విగ్రహాలు ఉంటాయో ఆ విగ్రహాలన్నిటినీ కూడా తీసుకెళ్ళి ఇంట్లో మహిళలు పెళ్ళైన మహిళలు ఎవరు ఉంటారో వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆరోగ్యపరంగా కావచ్చు అటు ఆర్థికంగా కావచ్చు సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి ఈ నోము దీపావళికి రోజు నోస్తూ ఉంటారు వీటిని చేయడానికి కూడా ప్రత్యేకంగా ఇంత ఇన్ని అలంకరణ బొమ్మలు ఉన్నప్పటికీ కూడా ఈసారి గిరాకీ అనేది సరిగా అయితే స్టోర్ వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది కెమెరామ్యాన్ అనిల్తో నాగవాణి టీవీ ఎర్రగడ్డ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్